పోలీస్, ఆర్టీఓ, మైనింగ్ శాఖ శాఖ సంయుక్తంగా is illegal అక్రమ ఇసుక రవాణా మీద తనిఖీలు చేయడం జరిగింది. తనిఖీ సమయంలో మూడు ఇసుక ట్రాక్టర్లు ఏ ఏం బిల్లు లేకుండా ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే వాటిని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. తర్వాత ఇంకా రెండు ట్రాక్టర్లు ఎంటీ ట్రాక్టర్ని ఆర్టీఓ గారు కేసు చేయడం జరిగింది. మరియు తహసీల్దార్ గారు ఇందిరమ్మ ఇళ్ళ ఇంటి ఇళ్ళ నిర్మాణం కొరకు ఉచిత కూపన్లు ఇస్తున్నారు. వాటిని తీసుకొని వాటి ఇందిరమ్మ ఇసుక కూపన్లను తీసుకొని మాకు చూపించినట్లయితే వాటి వాటి మేము వాటిని ఎలో చేస్తాము. లేని యెడల చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. ముందు ముందు అక్రమంగా ఇసుక రవాణా చేసినట్లయితే వాటి మీద చట్టపరమైన చర్యలు ఉంటాయి. ఇసుక డంపులు చేసిన వారిపై కూడా చర్యలు ఉంటాయి. మరి ముందు ముందు సంయుక్త తనిఖీలు జరుగుతాయని తెలియజేస్తున్నాం.
సార్, ఈరోజు తనిఖీలు ఎక్కడ చేశారు సార్? ఆ తనిఖీలు చేశారు
ఈరోజు రెబ్బన మండలంలో తక్కెళ్ళపాడు తక్కెళ్ళపల్లి దగ్గర తనిఖీలు చేయడం జరిగింది. ఆర్టీఓ, మైనింగు, రెవెన్యూ శాఖ కలిపి ఆ టైంలో ఆ సమయంలో మూడు ట్రాక్టర్లు ఎటువంటి బిల్లులు లేకుండా రవాణా చేస్తు చేస్తున్నప్పుడు వాటిని వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకొని పోలీస్ శాఖకు అప్పచెప్పడం జరిగింది.
ట్రాక్టర్లు కానీ లారీలు కానీ వీటిపైన చర్యలు ఏ విధంగా ఉంటాయి సార్? అసలు అక్రమంగా తరలిస్తున్నాయని దొరికితే?
అక్రమంగా తరలించినట్టయితే లారీల లారీలకు మొదటిసారి యాభై వేలు పెనాల్టీ ఉంటుంది, రెండోసారి లక్ష రూపాయలు ఉంటుంది. అది రిపీటెడ్ అయితే వాటిపై వాటి మీద కాన్ఫిస్కేషన్ చేస్తారు. అదే ఇసుక ట్రాక్టర్లు మొదటిసారి ఐదు వేలు పెనాల్టీ, రెండోసారి పదిహేను వేలు, అది రిపీటెడ్ అయితే వాటిని కాన్ఫిస్కేషన్ చేస్తారు.
సో ప్రధానంగా ఈ ఇసుక అక్రమ రవాణా జిల్లాలో ఏ ఏ ప్రాంతంలో ఎక్కువ ఎక్కువ జరుగుతుంది? ఆ ప్రాంతాలపైన ఎలాంటి దృష్టి సారిస్తుంది మైనింగ్ శాఖ?
ఇసుక ఇసుక ఇంతవరకు మనకు వస్తున్న ఫిర్యాదులు రెబ్బన మండలం నుంచి, అట్లనే కాగజ్నగర్ నుంచి, అట్లనే ఆసిఫాబాద్ నుంచి వస్తున్నాయి. మేము మైనింగ్ శాఖ మరియు రెవెన్యూ, పోలీస్ కలిపి సంయుక్తంగా తనిఖీలు చేసి వాటిపై చర్యలు తీసుకుంటున్నాము.
సో ఇసుక రిచ్లకు సంబంధించి రెబ్బెన మండలంలో రిచ్లు ఏమైనా ఏర్పాటు చేశారు సార్? అన్యక్రాంతంగా పోతున్నాయని మనం భావించవచ్చా?
ఇసుక ఇసుక రీచ్లు రెబ్బన మండలంలో ఇందిరమ్మ ఇళ్ల కొరకు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అదే ఏదైనా ప్రైవేట్ పనులకి ఒక ట్రాక్టర్కి పద్నాలుగు వందల రూపాయలు తహసీల్దార్ గారు డీడీ తీసుకొని వాటికి కూపన్లు జారీ చేయడం జరుగుతుంది.
Thank you sir.